హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను హోటల్ Style దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక గ్లాసుడు మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇందాక తీసుకున్న మినప్పప్పుతోనే ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు బియ్యం వేసుకోవాలండి. మీరు రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, లేదు అంటే దోశ రైస్ అన్నా వేసుకోవచ్చు. రెండు గ్లాసులు రేషన్ బియ్యం వేసుకున్నానండి నేను. మీరు కావాలంటే బియ్యము నాలుగు గ్లాసులైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి ఒక గ్లాస్కి ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు రేషన్ బియ్యం వేసానండి. ఇవి నీళ్లు పోసుకొని ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నీళ్లు పోసి నానబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆరు గంటల పాటు నాననివ్వాలండి. ఆరు గంటలు నానిన తరువాత మిక్సీలో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత సోడా ఉప్పు మీకు కావాల్సి మీరు కావాల్సి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసి సోడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడయ్యాక ప్యాన్ని కొంచెం ఆయిల్తో గ్రీజ్ చేసుకోవాలండి. ఆయిల్తో గ్రీజ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న పిండిని, దోశల పిండిని ఇలా పెనం మీద వేసుకోవాలండి. పెనం మీద వేసుకున్న తర్వాత దోశని బాగా వేగనివ్వాలండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. దోశని ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. దోశని బాగా కాలనివ్వాలండి. కాలిన తర్వాత తిప్పి వేసుకోవాలండి. కొంచెం సేపు బాగా కాలనివ్వాలండి. కాలిన తర్వాత దోశని తీసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా దోశలన్నీ కూడా వేసుకోవాలండి. ఎంతో రుచికరమైన హోటల్ Style దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన హోటల్ Style dosa and chutney ready అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.